Harihara Veeramallu trailer కోట్ల లెక్కను మోస్తుంది. ఎల్లుండి Harihara Veeramallu ట్రైలర్ రిలీజ్ కాబోతుంది. ఈసారి ఎలాంటి వాయిదా లేదు. జూలై ఇరవై నాలుగు విడుదలను ఏ మార్పు ఉండదని, ఆ మేరకు డిస్ట్రిబ్యూటర్లకు హక్కుల సమాచారం వెళ్లిందని ఫిల్మ్నగర్లో టాక్. ఏపీ, తెలంగాణ ఎంపిక చేసిన థియేటర్లలో భారీ సెలబ్రేషన్స్ మధ్య ట్రైలర్ లాంచ్ సంబరాలు జరుపుకునేందుకు ఫ్యాన్స్ రెడీ అవుతున్నారు. ఈసారి కొత్త ఉత్సాహంతో జనసేన వర్గాలు కూడా తోడవుతున్నాయి. A P deputy C M Pawan Kalyan cinema, అందులోనూ చాలా గ్యాప్ తర్వాత వస్తుంది కనుక సెలబ్రేషన్స్ భారీ ఎత్తున ఉండబోతున్నాయి. పీఆర్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ట్రైలర్ మీద వందల కోట్ల లెక్క ముడిపడి ఉన్నాయి. ఇప్పటికే బజ్ తగ్గిపోయిన ఈ పాన్ ఇండియా మూవీకి ఒక్కసారిగా ఎలివేట్ చేయాల్సిన బాధ్యత ఈ మీడియా మీదనే ఉంది. యూనిట్ సభ్యులు, ఇతర దర్శక నిర్మాతలు ప్రైవేట్గా చూసి అద్భుతం అని పొగుడుతున్నారు. అయితే ఆ మాట జూలై మూడు ఆడియన్స్ నుంచి వస్తే అప్పుడు అసలైన జాతర మొదలవుతుంది. నిర్మాత ఏఎం రత్నం ఇప్పటికే వంద కోట్లకు మించి నీళ్ళ ఖర్చు పెట్టారు. జూలై ఇరవై నాలుగు టెరిఫిక్ ఓపెనింగ్ రావాలంటే మొదటి రోజే చూసి తీరాలనే కాంక్ష రగిలించే ట్రైలర్ కట్ ఉండాలి. ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో బెస్ట్ అనిపించాలి. బిజినెస్కు సంబంధించిన వివరాలు ఇంకా బయటికి రావడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ఏరియాలకు థియేటర్ల హక్కులు ఇంకా విక్రయించలేదు. ట్రైలర్ రాగానే ఈ వ్యవహారాలు ఊపందుకుంటాయని, భారీ రేట్లు వస్తాయని మెగా వర్గాలు ఆశిస్తున్నాయి. జనవరి తర్వాత ఇంకో tier one hero cinema release కాని నేపథ్యంలో హరిహర వీరమల్లు కనుక పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే వసూళ్ల సునామీ చూడొచ్చు. దర్శకుడు జ్యోతికృష్ణ చాలా పెద్ద బరువే మోస్తున్నారు. కీరవాణి పాటలు అంత మ్యాజిక్ చేయకపోవడంతో ఇప్పుడు భారమంతా మిగతా సినిమా మీదనే పడింది. సో జూలై మూడు వీరమల్లు మొదటి అడుగు మీద ఇప్పుడందరి దృష్టి ఉంది.